APRPA APRA పారిశ్రామిక ప్రాంతీయ సమావేశం మల్కాపురం నందుగల సేటియు ఆఫీసులో జరిగింది. ఈ సమావేశానికి కె నూక రాజుగారు అధ్యక్షత వహించగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె దీనబంధు గారు, ఎస్కే హుస్సేన్ గారు వచ్చి ప్రసంగించారు. ముందుగా సిహెచ్ తమ్మారావు గారు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ వారికి Higher Pension వర్తిస్తుందని, కానీ షిప్యార్డ్ వాళ్లకు Higher Pension వర్తించదని అంటున్నారని, దీనిపై మన పోరాటం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. కె నూకరాజు గారు మాట్లాడుతూ భవిష్యత్తులో మన కార్యక్రమాలను ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని, కేంద్ర కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిన కారణంగా మనమంతా పోరాటాలకు సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. దేశవ్యాప్తంగా 18వ తేదీన పిఎఫ్ ఆఫీసులను దిగ్బంధనం చేయాలని, తద్వారా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక పంపవలసిన అవసరం ఉన్నదని అన్నారు. అందువలన ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి తెలియని వారికి తెలియపరచి అందరూ కలిసి పిఎఫ్ ఆఫీసులకు చేరుకోవాలని కోరారు.
కానీ మ్యాక్సిమం ఏంటంటే అది నిజమా కాదా ఏంటన్నది ఇంకా పూర్తిగా మనకి వివరాలు తెలియదు. వాళ్ళు డబ్బులు కట్టారు, వాళ్ళకి వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ మధ్య మంచి వాతావరణం ఉన్నదన్నది వాస్తవం. ఎందుకంటే లాస్ట్ ఫిబ్రవరి 1కే మ్యాక్సిమం పెన్షన్ క్లియర్ చేస్తారు, అలాగే ఏంటంటే ఎరియర్స్ కూడా అనౌన్స్ చేస్తారు అనుకున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే పిఎఫ్ వాళ్ళు మీకు క్యాలిక్యులేషన్స్ అవుతున్నాయి, అలాగే నోటీసులు అందరికీ జారీ చేస్తున్నాం, ఆ నోటీసుల పని మీదే మేము లేట్ అవుతుంది. అలాగే వాళ్ళు ఏంటంటే మోరల్గా ఉంటారు కదా సపోర్ట్గా, ఒక 10 మందికి 15 మందికి ఎంత వస్తుందో మాకు ఎంత క్యాలిక్యులేట్ చేయాలో టేబుల్ ఏంటి అన్నది, మీరు ఏ ప్రాసెస్ చేస్తున్నారు మాకు తెలియాలి కదండి. మీరు పెన్షన్ ఎంత వస్తుంది, ఎరియర్స్ ఎంత వస్తుంది, దాన్ని బట్టి మిగతా నోటీస్ వచ్చేలో పెడతారని ఆలోచించి అడిగారు. లేదు లేదు, ఒక 15 రోజుల్లో మీకు పెన్షన్ ఎంత వస్తుంది, అలాగే ఎరియర్స్ ఎలా వస్తాయని మీకు సర్క్యులర్ ద్వారా మీకు ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళు పంపిస్తామని చెప్పడం జరిగింది. అంటే ఇంకొక వారం రోజుల్లో వాళ్ళకి శుభవార్త రావచ్చు.